బిగ్ బాస్ సీజన్ 8 ఐదవ వారానికి ముగింపుకు చేరుకుంది. ఇంకా నాగార్జున గారు వచ్చే రోజు కోసం హౌస్ మేట్స్తో పాటు ఆడియన్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తారు. అయితే వచ్చి రాగానే అయితే యష్మిని పైన ఫుల్గా ఫైర్ అవుతూ రావడం జరిగింది వీకెండ్లో నాగార్జున గారు. నీ ఆటకి ఇంతకంటే బహుమానం ఏమి రాదు యష్మిని అంటూ నాగార్జున గారు ఈ వారం ఆట ఆడేసుకున్నారని చెప్పాలి యష్మినితో. ఇంకా బిగ్ బాస్ సీజన్ 8లో మరో వీకెండ్ రానే వచ్చింది. అక్కడే నాగార్జున గారు కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ, యష్మిని ఈ వారం నీ ఆట ఎలా ఆడావు అనుకుంటున్నావు, ఒకసారి నాతో చెప్తావా అంటూ ప్రశ్నించారు. ఇంకా ఆ మాటకి నేను 100% నేను ఎప్పుడు ఇస్తాను సారు, అలానే ఈ వారం కూడా నేను 100% ఎఫర్ట్స్ పెట్టాను అంటూ చెప్తుంది యశ్విని. సరే, నువ్వు 100% ఎఫర్ట్స్ ఆటలో పెట్టావా లేదో మాటలపైన పెట్టావా అంటూ నాగార్జున గారు ప్రశ్నించేసరికి యష్మి దిమ్మ తిరిగిపోయిందని చెప్పాలి. ఈ వారం హౌస్లో నువ్వు ముచ్చట్లు పెడుతున్నావే ఉన్నావు, ఎందుకంటే ఈ వారం నీకు పృథ్వీ నిఖిల్ ఎక్కువైపోయారు కదా, కన్ఫ్యూజ్ రూమ్లో కూడా నువ్వు అదే చెప్పావు కదా అంటూ ప్రశ్నించేసరికి నాగార్జున గారి ప్రశ్నకి యష్మి దగ్గర సమాధానం అస్సలు లేదని చెప్పుకోవాలి. నువ్వు బిగ్ బాస్ హౌస్లో నీ ఆటకు వచ్చావా, నిఖిల్ పృథ్వీల కోసం వచ్చావా? నీ ఆట ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఇక్కడ నువ్వు ఆట ఆడుతూనే ఉంటావు కానీ పృథ్వీ నిఖిల్ కోసం వచ్చినట్లయితే బిగ్ బాస్ హౌస్లో నువ్వు ఉండవు, బిగ్ బాస్ హౌస్ నుంచి నేనే పంపించేస్తాను అంటూ గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది వీకెండ్లో యశ్వినికి. మరి నాగార్జున గారి మాటలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.